Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో చాలా ఫాస్ట్గా టేస్టీగా అయిపోయే చికెన్ లివర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం చికెన్ లివర్ ఒక 300 గ్రామ్స్ తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగేసి ఇట్లా పీసెస్ లాగా, చిన్న పీసెస్ లాగా చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత వీటికి మసాలాలన్నీ కలుపుకోవాలి. దానికోసం ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం 1 నుంచి 1.5 టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్, ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకొని, గరం మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని, ఒక 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక 10 మినిట్స్ నుంచి ఒక 20 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆనియన్ పీసెస్ ఇట్లా నిలువుగా కట్ చేసుకున్నవి ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ లివర్ మొత్తం ఇందులో వేసేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం ఇట్లా వేపుతుంటే దాని పచ్చిదనం పోయి కాస్త వాటర్ కూడా బయటకు వచ్చి కొంచెం డ్రైగా అవుతుంది. అప్పుడు మనం వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ ఒక హాఫ్ కప్ వేస్తే సరిపోతుంది. చికెన్ లివర్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఒక హాఫ్ కప్పు వేస్తే సరిపోతుందండి వాటరు. ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కాబట్టి మనం వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదు. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 to 10 minutes అయ్యేసరికి ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి ఒకటి రెండు సార్లు మనం మిక్స్ చేసుకొని కలపాలి.
ఆయిల్ సైడ్స్ నుంచి ఇట్లా బయటకు వచ్చేసి ముక్క బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దించే ముందు కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు కలిపేసి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే tasty tasty chicken liver fry ready అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. అన్నంతో, రోటీస్తో, పూరీతో దేంతో అన్నా తినచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయాల్సిన recipe. Thank you for watching. Please do like, share and subscribe my channel.